మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తాతకు తగ్గ మనవడు అనగానే మనకు Jr NTR మాత్రమే గుర్తుకు వస్తాడు. పెర్ఫార్మెన్స్ ఎంతలా ఉంటుంది అంటే కేవలం తన ముఖ కదలికలతోనే పెర్ఫార్మెన్స్ ఇచ్చి ప్రేక్షకులను కట్టిపడేస్తాడు. అలాంటి junior N T R triple R movie తర్వాత Koratala siva దర్శకత్వంలో దేవర అనే మూవీ చేస్తూ ఉన్నాడు. ఈ సినిమా కూడా పార్ట్ వన్, పార్ట్ టూ రెండు భాగాలుగా రిలీజ్ కాబోతోంది. ఈ దేవరా విషయానికి వస్తే శ్రీదేవి కూతురు అయిన janhvi kapoor మొట్టమొదటిసారిగా తెలుగు సినిమాలో నటించబోతూ ఉండటం విశేషం. అదేవిధంగా bollywood హీరో అయిన సైఫ్ అలీ ఖాన్ జూనియర్ ఎన్టీఆర్కి ప్రతి నాయకుడిగా ఫస్ట్ టైం తెలుగు సినిమాలో నటించబోతున్నాడు. ఇక దేవరా మూవీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇకపోతే అందరి చూపులు Jr NTR, ప్రశాంత్ నీల్ మీదే ఉన్నాయి. ఇప్పటికే ప్రశాంత్ నీల్ తీసింది నాలుగు సినిమాలే అయినా బ్లాక్ బస్టర్ మూవీస్ తీసి రికార్డ్ క్రియేట్ చేశాడు. ప్రెజెంట్ ప్రభాస్తో తీసిన సలార్ మూవీ కూడా ఘన విజయాన్ని అందుకొని బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. ఇక Jr NTR, ప్రశాంత్ నీల్ కాంబోలో భారీ బడ్జెట్ మూవీ రాబోతుంది. ఈ మూవీ ప్రాజెక్ట్ పైన భారీ అంచనాలే ఉన్నాయి. Koratala siva దర్శకత్వంలో దేవరా మూవీ షూటింగ్ అయిపోగానే ఇప్పటికే Prashanth Neel N T R movie first look release అయిన విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరి కాంబో కోసం సినీ లవర్స్ మొత్తం ఎదురు చూస్తూ ఉన్నారు.